తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ఒకటే మాట, ఒకటే బాట, మాకు తెలుగుదేశం పార్టీ నేర్పిన క్రమశిక్షణతో నిరుపేద కుటుంబాలకి అండగా ఉంటాం, ఎమ్మెల్యే షాజహాన్ భాష. మదనపల్లి రూరల్ మండలం నందు జూన్ నెలకు సంబంధించి వికలాంగులకు, వితంతువులకు పింఛన్ పంపిణీ మరియు మదనపల్లి పట్టణం ఈశ్వరమ్మ కాలనీ నందు సీఎం సహాయ నిధి చెక్కును పంపిణీ చేసిన మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఒకటే మాట, ఒకటే బాట అనే నినాదంతో పార్టీ క్రమశిక్షణతో చెప్పిన మాట చెప్పినట్టుగా నెరవేర్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సీఎం రిలీఫ్ ఫండ్స్ గత ప్రభుత్వంలో ఎన్నడూ ఏ ఒక్కరికి అందజేసిన దాఖలాలు లేవు, దానికి నేను సిద్ధం, ఏ నియోజకవర్గంలోనైనా మీరు చేసినట్టు నిరూపించడానికి సిద్ధమా అని ఎమ్మెల్యే ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాప్టిస్ట్ బెంగళూరు. ఓకే. ఏం పేరు బాబుది?
నాన్న, ఇట్లా మళ్ళీ నాన్న.
చూడు తమ్ముడు.
మీతో ఫోటో కావాలంటున్నాడు సార్ అప్పటి నుంచి నా కొడుకు.
ఎన్నికి రానా, ఎన్నికి రానా, ఎన్నికి రానా. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం.
అమ్మా, ఈశ్వరమ్మ కాలనీ చంకూరు రోడ్లో దాదాపు చెక్కుల పంపిణీ చేస్తూ 1,20,000 రూపాయలు గుల్జార్ బేగంకి ఇచ్చినాము. ఇదే కాకుండా రోడ్లు ఇక్కడ దాదాపు 1 కోటి రూపాయలు రోడ్లు ఇచ్చాము. ఇంకొక 50 లక్షల రూపాయల రోడ్లు పెట్టినాము. ఇది చూడండి, వాటర్ సమస్య ఉంది, తాండవం ఆడుతుంది. 5 సంవత్సరాల ముందు వేసిన రోడే వెళ్ళిపోయింది ఇక్కడ. ఈ పరిస్థితి ఉంది. ఇవన్నీ వాటర్ సమస్య దాదాపు తీవ్రత అంతా తగ్గించినాము. కొత్త బోర్లు రెండు బోర్లు వేయడం జరిగింది. ఈశ్వరమ్మ కాలనీ మంచి, చాలా డెన్స్గా ఉంటారు పబ్లిక్ ఇక్కడ. ఇక్కడ అవసరాలు చాలా ఉన్నాయి. వీళ్ళు ఏదో అవసరాలు వీళ్ళు ఎప్పుడెప్పుడు నా దృష్టికి తెచ్చారు, అవన్నీ సకాలంలో పరిష్కారం పెట్టినామని సవినయంగా తెలియజేస్తుంది. రామకృష్ణారెడ్డి గారు తన ఆరోగ్యరీత్యా షుగర్ గ్యాంగ్రీన్ ఫామ్ అయి దాదాపు 2.5 లక్షలు ఖర్చు పెడితే మాకు బిల్లులు ఇస్తే ఈరోజు 1,10,000 రూపాయలు ఇంకా అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇది ఏదైతే ఇచ్చామో, ఇది సీఎంఆర్ఎఫ్. ఇది వాళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు వాళ్ళకు రిటర్న్ వచ్చేది కాదు ఇది. అయినా నా దగ్గర బిల్లులు తెచ్చిచ్చినప్పుడు మేము బిల్లులు తీసుకుని ఈరోజు తీసుకుని వచ్చి ఆయన ఇంట్లోనే ఆయన చెక్ ఇవ్వడం జరిగింది. ఇది ఏదైతే ఈ ప్రభుత్వం ప్రజల పారదర్శకంగా పనిచేసే ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు. సో ఇచ్చిన మాట ఇచ్చినట్లే సకాలంలో ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. ఈరోజు 4000, 6000, 10,000, 15,000 పెన్షన్లు ఇస్తూ ప్రజలు అదే రేపు ఆదివారం అని ఒకరోజు ముందే ఇస్తున్నాం పెన్షన్లు. రేపు ఇవాళ వాస్తవం 31వ తేదీ, 1వ తేదీ ఇవాళ. కాకపోతే ఒకరోజు ముందే, ఆదివారం అని ఒకరోజు ముందే వాళ్ళ ఇండ్ల దగ్గర పెన్షన్ చేరుస్తున్నాము. ఇది ఏమంటే ఆ రాష్ట్రం ఏమో ఆర్థికంగా బాగలేదు, రాష్ట్ర పరిస్థితి పూర్తిగా సున్నాగా ఉంది ఆర్థికంగా. అయినా ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఉండాలా, ఇచ్చిన కాడికి పూర్తి స్థాయిగా ఆదుకోవాలా, ప్రజలకు పూర్తిగా సహాయం చేయాలా, ప్రజల పట్ల బాధ్యతగా ఉండాలని చెప్పి ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తుంది.
పండు readymade and furniture work shop. మా వద్ద మీ ఇంటికి కావలసిన అన్ని రకముల ఫర్నిచర్ మరియు రెడీమేడ్ డోర్లు, మూలకట్టు ద్వార బంధ్రాలు, మూలకట్టు కిటికీలు హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మీరు కోరుకున్న డిజైన్లు మీకు నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. మా అడ్రస్: పండు readymade and furniture work shop, పూల బజార్, విమానం మిద్దె వెనుక, కావలి. ప్రొప్రైటర్ పండు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: 9390729479, 9505447003.